హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ విజ్జు కిరణ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నాకు తెలిసిన ఒక చిన్న టాపిక్ ని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. తెలుసండి ఈ పాత్ర పేరు మీకు? సివెండి పాత్ర అండి. మనం నిత్యం వంటింట్లో ఉపయోగించే పాత్ర అండి. సో ఈ పాత్రలు వాడడం వల్ల ఆరోగ్యానికి నష్టం అని కొంతమంది అంటున్నారండి. ఆ ఆరోగ్యానికి నష్టమా లాభమా పక్కన పెడితే అసలు సివెండి పాత్రల్ని మన భారతదేశానికి ఎవరు పరిచయం చేశారో తెలుసుకుందామండి. సో భారతీయుల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఉండేవారు కదండి. బ్రిటిష్ వాళ్ళ కాలంలో స్వాతంత్ర సమరయోధుల్ని జైలుకు పంపించినప్పుడు స్వాతంత్ర సమరయోధుల శరీరంలో ఉన్న కణాలన్నీ నిర్వీర్యం అయిపోవడానికి, వాళ్ళ యొక్క మానసిక శారీరక పెరుగుదల బలం తగ్గిపోవడానికి, కాలక్రమేణా వాళ్ళకి మతిమరుపు రావడానికి బ్రిటిష్ వాళ్ళు ఒక పాత్రని దిగుమతి చేశారండి భారతదేశానికి. ఆ పాత్ర పేరే ఈ సివెండి పాత్ర అండి. యాక్చువల్ గా దీని పేరు సివెండి పాత్ర కాదండి, సీమ వెండి. సీమ అంటే కోనసీమ రాయలసీమ కాదండి, సీమ అంటే తెల్లదొరలు నివసించే ప్రాంతం అండి. అక్కడి నుంచి ఈ పాత్రలు మన భారతదేశానికి దిగుమతి చేసి కేవలం స్వాతంత్ర సమరయోధుల యొక్క మానసిక శారీరక పెరుగుదలని, వాళ్ళ కణాలన్నింటిని నిర్వీర్యం చేసేయడానికి ఇదే పాత్రల్లో వంట చేసి వాళ్ళకు భోజనం పెట్టేవారంటండి. బ్రిటిష్ వాళ్ళకి ఈ విషయం తెలిసి కూడా మనల్ని మన యొక్క సామర్థ్యాన్ని తగ్గించేయడానికి పనిచేశారండి. కానీ పూర్వకాలంలో మన తాత ముత్తాతలు ఉన్నప్పుడు మట్టి పాత్రలోను ఇత్తడి పాత్రలోను వంటలు చేసేవాళ్ళు కాబట్టే వాళ్ళు అంత ఆరోగ్యంగా బ్రతకగలిగారండి. వంద సంవత్సరాలు కూడా బ్రతికిన వాళ్ళు ఉన్నారు ఆ కాలంలో. కానీ మా అమ్మమ్మ గారికి ఉన్న ఓపిక మా అమ్మగారికి లేదు, మా అమ్మగారికి ఉన్న ఓపిక ఇప్పుడు నాకు లేదండి, నాకున్న ఓపిక మా పిల్లలకు కూడా ఉండదు. పూర్తి కారణం ఈ పాత్రలే అన్ను, కాకపోతే అన్నిటిలోనూ ఇది కూడా ఒక భాగం అని చెప్తున్నానండి. సో వాళ్ళు అలా చేయడం వల్ల మన భారతదేశానికి దిగుమతి అయిందండి. అంటే వాళ్ళు అంత కన్నింగా ఆలోచించి భారతీయుల్ని ఎలాగైనా సరే వాళ్ళ శక్తి సామర్థ్యాలను నిర్వీర్యం చేసేయాలని, పూర్తిగా భారతీయులు ఇంకా ఎదగకుండా చెయ్యాలి, వాళ్ళ కాళ్ళ కింద ఉండేలా చెయ్యాలని చెప్పి ఇలాంటి చాలా ఆలోచనలు చేశారండి. కాకపోతే ఇది మన వంటింట్లో ఒక పార్ట్ అయిపోయింది. దీన్ని ఉపయోగించొద్దు అని నేను చెప్పను, కాకపోతే దీనిలో వంట చేసిన తర్వాత దాన్ని వేరే పాత్రలోకి మార్చుకోండి. ఎందుకంటే మనం ఎలా ఉన్నా ఫ్యూచర్ జనరేషన్ అంటే మన పిల్లలైనా పూర్తి ఆరోగ్యంగా కాకపోయినా, కాస్త సంపూర్ణ ఆరోగ్యంగా లేకపోయినా సగమైన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం కదండి. కాబట్టి ఈ పాత్రల్లో వంట చేసినా సరే వంట అయిపోయిన తర్వాత వేరే పాత్రలోకి మార్చి పిల్లలకైతే భోజనం పెట్టడం వాళ్ళకి అలవాటు చేయండి. మనలాగా కాకపోయినా వాళ్ళైనా దీనికి ఏదో ఒక ఉపాయ ఉపాయాన్ని ఆలోచిస్తారండి. ఈ విషయం మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you.